Hello friends, welcome back to our channel. మనం కొత్త వ్యక్తిని కలుసుకున్నప్పుడల్లా మన మదిలో మెదిలే మొదటి ప్రశ్న ఏంటంటే, సంభాషణను ఎక్కడ మరియు ఎలా ప్రారంభించాలి అనేది. ఎవరితోనైనా మాట్లాడే విధానం కష్టం కాదు, సంభాషణను ప్రారంభించడం కష్టం. మనలో చాలామంది ఎదుటి వ్యక్తితో మాట్లాడడానికి సిగ్గుపడుతూ ఉంటారు. వారికి అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియదు. దీనికి కారణంగా చూసేవాళ్ళు కూడా వీళ్లకు పొగరు అని అనుకుంటారు. అయితే మీరు కూడా ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే మేము ఈరోజు ఈ వీడియోలో మీకు ఉపయోగపడే 5 చిట్కాలను షేర్ చేయబోతున్నాం. వీటిని మీరు స్టెప్ బై స్టెప్ ఫాలో అవడం ద్వారా మీరు రేపు మరుసటి రోజు ఎవరైనా కొత్త వ్యక్తితో బాగా మాట్లాడగలుగుతారు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. కనుక వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అందుకంటే ముందుగా ఇంకా మన ఛానల్ని మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి. మరి ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. టిప్ నెంబర్ 1, చాలా వేగంగా మరియు నెమ్మదిగా కాకుండా నార్మల్ స్పీడ్తో మాట్లాడండి. మీరు కొత్త వారిని కలిసినప్పుడు చాలా వేగంగా మరియు నెమ్మదిగా కాకుండా మీడియం వాయిస్తో మాట్లాడాలి. ఇది మీ పదాలను స్పష్టంగా, సులభంగా అర్థం చేసుకునేలా చేస్తుంది. టిప్ నెంబర్ 2, ఎదుటి వారిని కూడా మాట్లాడనివ్వండి. మీ గురించి మాత్రమే మాట్లాడకండి, అవతల వ్యక్తికి మాట్లాడే అవకాశం ఇవ్వాలి. వారు చెప్పేది కూడా వినండి. ఇది మీ ఇద్దరికీ సంభాషణను మెరుగుపరుస్తుంది. మనలో చాలామంది ఎదుటి వ్యక్తికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా మనమే మాట్లాడుతూ ఉంటాం. అలా చేయకూడదు. ఎదుటి వ్యక్తికి కూడా మాట్లాడే ఛాన్స్ను ఇవ్వాలి. టిప్ నెంబర్ 3, సంభాషణ సమయంలో ఎదుటి వ్యక్తి కళ్ళల్లో చూస్తూ మాట్లాడండి. మీరు మాట్లాడేటప్పుడు వ్యక్తి కళ్ళను చూడండి. ఇది విశ్వాసం మరియు నిజాయితీని చూపుతోంది. చుట్టూ ఎక్కువగా చూడటం మానుకోండి. ఇలా చుట్టూ చూడడం ద్వారా మాట్లాడాల్సిన విషయాన్ని సరిగ్గా మాట్లాడలేం. కనుక దిక్కులు చూడకుండా కళ్ళను చూస్తూ మాట్లాడాలి. టిప్ నెంబర్ 4, మీ అంతర్గత విశ్వాసాన్ని పెంచుకోండి. ఎదుటి వ్యక్తితో ఏం చెప్పాలో అని ఎక్కువగా చింతించకండి. మీరు మాట్లాడేటప్పుడు కాన్ఫిడెంట్గా, క్లారిటీగా మాట్లాడండి. మీరు చెప్పేది మీకు ఖచ్చితంగా తెలిస్తే ఇతరులు మీతో మాట్లాడడానికి మరింత ఇష్టపడతారు. టిప్ నెంబర్ 5, చిరునవ్వుతూ మాట్లాడండి. మీరు ఎవరినైనా కలిసినప్పుడు తప్పకుండా చిన్న స్మైల్ ఇవ్వండి. స్నేహపూర్వక చిరునవ్వు మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులను చేస్తుంది మరియు సంభాషణను సంతోషంగా ఉంచుతుంది. మీరు సానుకూలంగా కనిపించినప్పుడు ఇతరులు మీతో మాట్లాడడాన్ని ఆనందిస్తారు. కాబట్టి మీ స్నేహపూర్వక చిరునవ్వును ప్రదర్శించడం మర్చిపోవద్దు.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టిప్స్ని ఫాలో అవడం ద్వారా మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ను మెరుగుపరుచుకోవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.